మరో వంక చంద్రబాబును చూడండి ఇలాంటి ప్రేమ ఇలాంటి న్యాయం కథ దేవుడెరుగు చంద్రబాబు అధికారంలోకి వచ్చాక చంద్రబాబు అబద్ధాలు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి చూపిస్తాను మీరే చూడండి ఇది గుర్తుందా అన్నా ఇది గుర్తుందా తమ్ముడు ఇది గుర్తుందా రెండు వేల పద్నాలుగులో ఎన్నికల వేళ ఇదే చంద్రబాబు స్వయంగా సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించాడు చంద్రబాబు ఇది ఇదే ముగ్గురితో కూటమిగా ఏర్పడి ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టి ప్రతి ఇంటికి పంపించాడు నేను అడుగుతా ఉన్నా స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి రెండు వేల పద్నాలుగులో మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్లో చెప్పిన ఈ అంశాలను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఇందులో చెప్పినవి ఏ ఒక్కటైనా కూడా జరిగా యాద అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మిమ్మల్ని అడుగుతాను మీరే చెప్పండి నేను అడుగుతా ఉన్నా రైతు రుణమాఫీ పై మొదటి సంతకం అడిగి పెద్ద మనిషి చంద్రబాబు మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాల మాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పైకి వచ్చారు ఇలా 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 రెండోది పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా పదకొండు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు డ్వాక్రా అక్కచెల్లెమ్మల రుణాల మాఫీ ఇందులో కనీసం ఒక్క రూపాయి అయినా మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 మూడో హామీ చంద్రబాబు చెప్పింది ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు మీ బ్యాంకుల్లో వేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇరవై ఐదు వేల కదా దేవుడు అరుగు ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు మీ బ్యాంక్ అకౌంట్లో చంద్రబాబు ఏనాడైనా ఒక్క వేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 ఇంటింటికి ఉద్యోగం నాలుగోది ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ మృతి ప్రతి నెల అన్నాడు నేను అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలు అంటే దాని అర్థం అరవై నెలలు అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి లక్ష ఇరవై వేల రూపాయలు నేను అడుగుతా ఉన్నా మీలో ఏ ఒక్కరికైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 పది వేల కోట్లతో బీసీ సబ్ ప్లాన్ చేనేత పవర్ రూమ్స్ మాఫీ అన్నాడు జరిగాయా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నట్టు జరిగిందా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నట్టు చేశాడా ప్రతి నగరంలోనూ ఐటెక్ సిటీ అన్నట్టు జరిగిందా కర్నూలులో కనిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా సాక్షాత్తు చంద్రబాబు సంతకం పెట్టి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలంటూ మీ ఇంటికి పంపించాడు ఈ పాంఫ్లెట్ ఇందులో చెప్పినేటివి కనీసం ఒక్కటంటే ఒకటైనా చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈసారి మాత్రం గట్టిగా అబ్బా రెండు చేతులు పైకెత్తాలి ఇలా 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 ఎలా ఎలా పొలి ప్రత్యేక హోదా ఇచ్చాడా దాన్ని అమ్మేశాడు మరి నేను అడుగుతా ఉన్నా ఇలాంటి వాళ్ళని నమ్మచ్చా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ అన్న నమ్మచ్చా తమ్ముడు నమ్మచ్చా అక్క నమ్మచ్చా మరి ఇప్పుడు ఏమంటా ఉన్నాడు చంద్రబాబు మళ్ళీ ఎన్నికల మేనిఫెస్టో మళ్ళీ కొత్త డ్రామా ఇప్పుడు ఏమంటా ఉన్నాడు సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు నమ్ముతారా తమ్ముడు నమ్ముతారా సూపర్ సెవెన్ అంటా ఉన్నారు నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం అంట నమ్ముతారా అక్క నమ్ముతారా తమ్ముడు నమ్ముతారా ఇంటింటికి బెంజికాలు కోరిస్తారంట నమ్ముదారా నమ్ముతారా మరి ఆలోచన చేయమని చెప్తా ఉన్నా ఇలాంటి దారుణమైన వాళ్ళతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం ఇలాంటి మోసాలతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం అందుకే మీ అందరికీ కూడా మళ్ళీ చెప్తా ఉన్నాం వాలంటీర్లు ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన బడులు చదువులు బాగుపడాలన్నా మన వైద్యము వ్యవసాయం మెరుగుపడాలన్నా ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి సాను గుర్తు మీద రెండు బటలు నొక్కాలి సాను గుర్తు మీద రెండు బటలు నొక్కాలి